హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో టేస్టీగా ఉండే టమాటో పచ్చడి సింపుల్ అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. రైస్ టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత 6 పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే అర టీ స్పూన్ ధనియాలని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఒక కప్పు పండిన టమాటో ముక్కల్ని వేసుకోవాలి. టమాటో ముక్కలు పండితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు టమాటో ముక్కల్ని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇలా టమాటో ముక్కల్ని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కుక్ చేసుకోవాలండి. ఇవి కుక్ అవుతున్నప్పుడే ఇందులో కొత్తిమీరని వేసుకోండి. కాడలతో సహా వేసుకోండి, టేస్ట్ అండ్ ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కొద్దిగా చింతపండును వేసుకోవాలి. ఇప్పుడు టమాటో ముక్కలు మెత్తబడే వరకు కూడా కుక్ చేసుకోవాలండి. నేను ఇక్కడ 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా టమాటో ముక్కలు మెత్తబడే వరకు కుక్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా మెత్తగా అయితేనే మనకి పచ్చడి టేస్టీగా ఉంటుందండి. ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ అంత బాగుండదు కాబట్టి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు రెడీ అయిన ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు కావాలి అనుకుంటే పోపును వేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ ఎటువంటి పోపును వేయట్లేదు. అంతే, టమాటో పచ్చడి రెడీ.